డీటెయిల్స్ చూద్దాం. భార్య మాధవిని హత్య చేసిన కేసులో గురుమూర్తికి రంగారెడ్డి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో అతడిని చర్లపల్లి జైలుకు తరలించారు. అంతకుముందు వనస్థలిపురం ఆసుపత్రిలో గురుమూర్తికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇప్పటికే ఈ కేసులో అన్ని ఆధారాలను పోలీసులు సేకరించారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, భార్యను హత్య చేసిన కేసుకు సంబంధించి గురుమూర్తికి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం వైద్య పరీక్షలు కూడా పూర్తయ్యాయా? ఏంటి step?
Yes, thank you Chandu. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనం సృష్టించిన మీర్పేట్ మర్డర్ కేసుని పోలీసులు అయితే ఛేదించారని చెప్పొచ్చు. ముఖ్యంగా గత వారం రోజుల నుంచి కూడా ఈ కేసును ఛేదించేందుకు కూడా పోలీసులు విశ్వ ప్రయత్నాలు అయితే చేశారు. ముఖ్యంగా మొదటగా ఏదైతే ఒక మిస్సింగ్ కేసుగా ఈ కేసు నమోదైంది, ఆ తర్వాత భర్త గురుమూర్తిపై పోలీసులకు అనుమానం రావడంతో కూడా గురుమూర్తిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో పోలీసులు అయితే విచారించారు. ఈ నేపథ్యంలోనే ఈ హత్యకు సంబంధించి ప్రధానంగా నిందితుడు గురుమూర్తి అంటూ కూడా పోలీసులు తేల్చిన నేపథ్యంలోనే గురుమూర్తిని అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా మొదటగా ఏదైతే మిస్సింగ్ కేసు నమోదు చేసిన నేపథ్యంలోనే ఇటు గురుమూర్తి హత్య చేశాడు కాబట్టి ఇది మళ్ళీ మర్డర్ కేసుగా అయితే పోలీసులు రిజిస్టర్ చేశారు. 101 BNS section కింద గురుమూర్తిపై మర్డర్ కేసు అయితే నమోదైంది. ఈ నేపథ్యంలోనే నిన్న గురుమూర్తిని అదుపులోకి తీసుకొని సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేశారు. ఏదైతే ఏ ఇంట్లో ముఖ్యంగా మాధవిని హత్య చేశాడు, అలాగే ఎలా హత్య చేశాడు అనే కోణంలో పూర్తిగా విచారించారు. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా పోలీసుల్ని గురుమూర్తి ముప్పు తిప్పలు పెట్టాడని చెప్పొచ్చు. ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా తను స్టోరీలు చెప్పిన నేపథ్యంలోని పోలీసులు కూడా తమదైన శైలిలో విచారించారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల అంటే జనవరిలోని సంక్రాంతి సమయంలోని ఉద్దేశపూర్వకంగానే మాధవిని హత్య చేసినట్లు గురుమూర్తి అంగీకరించాడు. ముఖ్యంగా పిల్లల్ని బయటికి పంపించిన తర్వాత భార్యతో గొడవ పడి ఆమెనైతే హతమార్చాడు. ఆమె పడిపోయింది, కింద పడిన తర్వాత కూడా దిండితో అదిమి కూడా ఏదైతే భార్యని చంపినట్లు కూడా ఇప్పటికే పోలీసులు అయితే నిర్ధారించారు. ఆ తర్వాత భార్యని బాడీ మాయం చేసేందుకు కూడా మలయాళంలోని ఒక సినిమాని స్ఫూర్తిగా తీసుకొని ఆ సినిమాలో ఎలా చేశారో అదే తరహాలోని బాడీని కూడా ముక్కలు ముక్కలుగా చేసి బకెట్లో ఉడికించి ఆ తర్వాత దాన్ని పొడి చేసి కెమికల్స్ ద్వారా రెండు బకెట్లో నింపుకొని దగ్గరలో ఉన్న పెద్ద చెరువులు అయితే పడేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వీటన్నిటికి సంబంధించి మొదటగా ఎటువంటి ఆధారాలు కూడా పోలీసులకు అయితే లభించలేదు. కానీ ఏదైతే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం అధునాతనమైన టెక్నాలజీ ఉపయోగించి అక్కడ ఆధారాలన్నీ సేకరించారు. గురుమూర్తి ఉపయోగించిన వస్తువులతో పాటు అక్కడ చెక్కతో పాటు బకెట్లన్నీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్న తర్వాత ముఖ్యంగా దీనికి సంబంధించి అన్ని ఆధారాలు సేకరించారు. అలాగే పిల్లల DNA టెస్టులు కూడా రప్పించుకున్నారు. ఇటు భార్య మాధవికి సంబంధించి ఇటు పిల్లల ఎయిర్ శాంపిల్స్ అవి కూడా తీసుకొని DNA టెస్టులు కూడా తెచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత గురుమూర్తి ఈ హత్యకు ప్రధాన నిందితుడు అంటూ కూడా పోలీసులు తేల్చిన నేపథ్యంలో నిన్న గురుమూర్తిని అదుపులోకి తీసుకొని ముఖ్యంగా సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఈ రోజు అంటే మధ్యాహ్నం వనస్థలిపురం ఏరియా ఆసుపత్రికి అయితే గురుమూర్తిని తీసుకెళ్లి వైద్య పరీక్షలు అయితే నిర్వహించారు. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా కోర్టులో హాజరుపరిచారు. ప్రస్తుతం కోర్టు కూడా గురుమూర్తికి 14 రోజులు రిమాండ్ అయితే విధించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే కోర్టు నుంచి నేరుగా చర్లపల్లి జైలుకి కూడా గురుమూర్తిని అయితే తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా వారం రోజుల నుంచి కూడా ఈ కేసుకు సంబంధించి పోలీసులు కూడా చాలా లోతైన దర్యాప్తు చేశారు. ముఖ్యంగా సైంటిఫిక్ ఆధారాలన్నీ కూడా సేకరించారు. ముఖ్యంగా గురుమూర్తి ఈ కేసు నుంచి తప్పించుకునేందుకు అనేక విధాలుగా ప్రయత్నించారు. భార్యకి అక్రమ సంబంధం అంటగట్టే ప్రయత్నాలు అయితే చేశారు. కానీ పోలీసులు మాత్రం తమదైన శైలిలో విచారించిన నేపథ్యంలోనే ఇటు గురుమూర్తే ప్రధాన నిందితుడిగా తేల్చారు. ఈ నేపథ్యంలోనే గురుమూర్తికి ఎవరు సహకరించకుండానే గురుమూర్తే ముఖ్యంగా భార్య బాడీని కట్ చేసి ఆ తర్వాత హీటర్లో ఉడికించి ఆ తర్వాత దాన్ని పొడి చేసి చెరువులో పడేసిన నేపథ్యంలోని ముఖ్యంగా వీటన్ని సైంటిఫిక్ ఆధారాలన్నీ సేకరించిన తర్వాత ఇటు ఫారెన్సిక్ ల్యాబ్ల నుంచి కూడా రిపోర్టులు తెప్పించుకొని గురుమూర్తి నిందితుడిగా చేర్చారు. ప్రస్తుతం గురుమూర్తికి 14 రోజులు అయితే రంగారెడ్డి జిల్లా కోర్టు అయితే రిమాండ్ విధించింది. కొద్దిసేపటి క్రితమే చర్లపల్లి జైలుకు కూడా తరలించడం జరిగింది.
Right Kumar, thank you.